అన్నవరంలో శాంతివర్ధన వికలాంగుల ప్రత్యేక ఆశ్రమంలో వికలాంగుల పాఠశాల విద్యార్థులకు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకులు ముదునూరి మురళీ కృష్ణంరాజు వనభోజన కార్యక్రమం నిర్వహించి వారితో పాటు భోజనం చేసి సరదాగా గడిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి అవకాశం తనకు దేవుడిచ్చిన అదృష్టమని ఇలాంటి కార్యక్రమాలు త్వరలో ముదునూరు మురళీకృష్ణం రాజు చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద తన నియోజకవర్గంలో ఉన్న మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలతో పాటు కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పారు ఈ కార్యక్రమంలో కొండపల్లి అప్పారావు ఎంపీటీసీ దడాల సతీష్ బొబ్బిలి వెంకన్నబాబు తాటిపాక కృష్ణ నవుడి శ్రీను రాయుడు రాజు ఈగల రాఘవ ఎంపీటీసీ త్రీ నానిపల్లి చంటి కోలా తాతబాబు బోలు నాగేశ్వరరావు మచ్చేర్ల రాజుబాబు మాగాపు శివ మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఇక్కడికి చేసినటువంటి పత్రికా సోదరులకు మీడియా సోదరులందరికీ కూడా పేరు నమస్కారం ఈ రోజు ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి అన్నవరం గ్రామంలో మీ పత్తిపాడు నియోజకవర్గంలో మంచి ఆర్గనైజేషన్ పెట్టి ఇక్కడ శాంతి వర్ధన అనే ఒక వికలాంగ స్కూల్ బాగా నడుపుతున్న నడుపుతున్నారని మా నోటీస్ వచ్చింది దాన్ని చూద్దాం సందర్శిందామని మొన్న ఈ రోజు రావడం మొన్న ఒక రోజు రావడం జరిగింది ఆ రోజు అనిపించింది అన్ని రకాల సామాజిక వర్గాలు ఏ కులానికి ఆ కులం కానివ్వండి ఫ్రెండ్స్ కానివ్వండి లేకపోతే అక్కడ పార్టీలను కానివ్వండి అన్ని రకాలుగా కూడా ఈ కార్తీక మాసంలో వన భోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది కానీ ఈ పిల్లలకు కూడా మనం పెడదాం ఈ పిల్లలతోటి మనం ఒక రకమైన కార్యక్రమం చేసి ఆళ్ళతో ఆనందాన్ని చూసి మనం కూడా ఆనందం ఆలోచన అనే ఈ ఈరోజు ఇంటి దగ్గర నుంచి వన భోజనాలు తీసు తీసుకొచ్చి ఈ పిల్లలతో పాటు మనం కూడా చేద్దాం అనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది చాలా ఆనందం వేసింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పిల్లలతోటి మనం అదీ విషయంలోనే పంచుకోవాలి ఈ వన భోజనాలే కాకుండా మంచి పర్వదినాలు ఏదైతే ఉన్నాయో మేము కానివ్వండి మా సభ్యులు కానివ్వండి వచ్చి వాళ్ళతోటి సంతోషంలో మా సంతోషాన్ని కూడా చూద్దామనే వాళ్ళని వాళ్ళ కంటిలో సంతోషం చూడాలనే ఆనందంతో అది ఒక మంచి దేవుడి ఇచ్చినటువంటి సంకల్పంగా మేము భావించి ఈరోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది తొందరలోనే ఇక్కడ వచ్చిన తర్వాత అనిపించింది మొన్న ఒక ట్రస్ట్ పెట్టి ఎవరైతే మానసిక వికలాంగులు ఉన్నారో వాళ్లే కాకుండా ఒక నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాకు తోసిన సహా సహకారం చేయాలి ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా మాకు ఏదైతే చేతనైందో ఆ ట్రస్ట్ ద్వారా ముదనూరు మురళీకృష్ణరాజు చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఓపెన్ చేసాం అది తొందరలో కూడా ఓపెన్ చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరినీ చూసి అంతేకాకుండా ఈ శాంతి అనే ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వాళ్ళని ప్రత్యేకంగా అభినందించాలి ఈ పిల్లల్ని ఎంతో చైతన్యంగా తీర్చిదిద్ది వాళ్ళ యొక్క మానసిక వికలాంగుల్ని ఒక మంచి తయారు చేసినందుకు ప్రత్యేకంగా అభినందన